పట్టుకో, బతుకమ్మ పట్టుకోరు.
చెట్టు గట్టు ఎక్కాలే, కంచె కట్టాలెంకాలే, పువ్వు పువ్వు.
మేమందరం చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Thank you so much అండి.
చాలా ఉత్సాహంగా బతుకమ్మ పండుగని ఇక్కడ సంబరాలు చేసుకోవడానికి ఎమ్మెల్యే గారు అందరు కలిసి మాకు
సంబరాలు పెద్ద ఎత్తున మా యొక్క డివిజన్ ఆర్పీలు మరి డాక్టర్ సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. దానికి పూర్తి మద్దతే మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈరోజు బతుకమ్మ ఒక తెలంగాణకు ఒక తెలంగాణ రావడంలో ఒక పెద్ద పాత్ర వహించిన ఘనత మనది. మరి ఈరోజు తెలంగాణ ఉద్యమంలో 11 సంవత్సరాల ఉద్యమంలో బతుకమ్మ నేను ఒక హైలైట్గా జరిగింది తెలంగాణ రావడానికి ఒక కారణం. ఈరోజు తెలంగాణ తల్లి చేతి నుంచి బతుకమ్మ పోయింది, ఇలా సీర నుంచి బతుకమ్మ పోయింది. రేపు మళ్ళా బతుకమ్మ మళ్ళీ తెలంగాణ అభివృద్ధి కోసం మళ్ళీ బతుకమ్మ పోరాడే రోజులు మళ్ళీ దగ్గరలో ఉన్నట్టు కనపడుతున్నాయి ఈరోజు పాలకులను చూస్తుంటే. కాబట్టి తెలంగాణ మహిళలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. బతుకమ్మ అంటే మనకు ఒక దేవత అనుకుంటాము, ఒక పువ్వుని కూడా మన దేవతను చూస్తాము, ఆకుల దేవతను చూస్తాము, ఒక చెట్టులో దేవతను చూస్తాము. మరి ఈరోజు మనం అందరం కూడా మన మహిళలు మన తెలంగాణ అభివృద్ధాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. డివిజన్ మహిళలకు అందరికీ కూడా తెలంగాణ బతుకమ్మ మరియు
వచ్చింది. మన తెలంగాణలో కాకుండా విదేశాలలో కూడా బతుకమ్మ అంటే ఏందో గుర్తించేటట్టు.
MLA గారి సతీమణి గారు విచ్చేశారు.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే రాగి బిందె
దూరం దూరం అలా దూరం దూరం కాళ్ళ.
కాళ్ళ కాళ్ళు తగులుతాయి, దూరం ఆడరు దయచేసి.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
లాస్ట్ ఒక అందరూ కూడా.
ఆర్పీలు దిగుతారట.
మళ్ళీ వాళ్ళు ఏడ తిరిగేటట్టున్నారు వాళ్ళు.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ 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 ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో.
ఇప్పుడు నగర్
బతుకమ్మ గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ప్రతి ఒక్క మహిళలకి హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మన ఈ తెలంగాణలో మనకి ప్రతిబింబించే పెద్ద పండుగ అంటే ఈ బతుకమ్మ పండుగని. మన సాంప్రదాయాన్ని, మన తల్లిదండ్రుల ఆచారాలని, మన ప్రకృతి పట్ల కృతజ్ఞతలు తెలిపే పండుగ ఇది మన బతుకమ్మ పండుగ. అందుకే ఈ పండుగ సందర్భంగా మన ప్రతి ఒక్క కుటుంబానికి సుఖశాంతులు కలగాలని, మన తెలంగాణ మరింత అభివృద్ధి చెందాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై తెలంగాణ. అందరి శుభాకాంక్షలు. చాలా thank you so much. ఈ ఆర్పీలందరికీ స్పెషల్ thanks అమ్మా. చాలా బాగా రెడీ అయ్యారు, ఒకటే శారీలో మంచిగా కనిపిస్తున్నారు. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
మమతం మేడం గారు డొల్లి రమేష్ అన్న గారు కూడా శాలువతో సన్మానించారు. వారికి కూడా ధన్యవాదాలు.